అందరికీ నమస్కారం. నేను మీ ప్రసన్న. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మనం ప్రతిరోజు వింటుంటాం కదా, నీకేంటి అదృష్టవంతుడివి ఇలాంటి మాటలు. అసలు అదృష్టం అంటే ఏంటి? 6 పదులు దాటిన ఈ స్నేహితులిద్దరూ అదృష్టం గురించి ఏం మాట్లాడుకుంటున్నారు ఒకసారి విందామా? ఎరా ఏంటి సంగతులు, కూతురు పెళ్ళెప్పుడు చేస్తున్నావు అని అడిగాడు రామారావు. అలా వాకింగ్ చేస్తూ మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. అప్పుడు ప్రసాద్ ఒకసారి నవ్వి, మా మధ్యతరగతి వాళ్ళకి పెళ్ళంటే అంత సులువు కాదురా, చాలా సమకూర్చుకోవాలి. అయినా నీకేంట్రా అదృష్టవంతుడివి, ఉడుకు రక్తంలో బాగా సంపాదించావు, ఇప్పుడు అనుకోగానే ఏదైనా చేయగలవు నువ్వు అన్నాడు. అనగానే బాగా నవ్వేసి ఇలా అన్నాడు రామారావు, ఎందుకో ఎందుకలా అనిపించింది? డబ్బున్నందుకు అంతేనా? వినడానికి మాత్రం బాగుందిరా. సరేరా విను, నా అదృష్టం గురించి చెప్తాను. వ్యాపారం మొదలుపెట్టినప్పటి నుండి ఉరుకుల పరుగుల జీవితం నాది. సమయానికి తిన్న రోజులు, పడుకోగానే నిద్రపట్టిన రోజులు లేవు. భోజనం ముందు కూర్చొని చేయి కడుక్కొని లేచి వెళ్ళిన రోజులెన్నో, పడుకోగానే ఉలిక్కిపడి లేచిన రోజులు మరెన్నో, ఆనందం అనుభవించాల్సిన రాత్రులెన్నో వాదనలతో గడిచాయి మా ఇద్దరికి. పిల్లలతో సరదాగా మాట్లాడిన రోజులు, గడిపిన రోజులు చాలా తక్కువరా నాకు. పండుగలు, పుట్టినరోజులు ఇవన్నీ ఒకేలా ఉండేవి నాకు. డబ్బున్న ప్రతివాడు అదృష్టవంతుడు అవ్వడురా. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, అనుభవించే వయసు, ఆరోగ్యం లేవు. నీకు డబ్బు తప్ప ఇవన్నీ ఉన్నాయి. డబ్బు సమకూర్చుకుంటే సరిపోతుంది, కానీ ఆనందాన్ని నేను ఇప్పుడు సమకూర్చుకోలేను. నాలాగా ఇవేవి అనుభవించకుండా డబ్బు కోసం పాకులాడేవాళ్ళు చాలామంది ఉన్నారా. నా దృష్టిలో ఆకలేయగానే కడుపు నిండా తినగలిగినవాడు, నిద్ర రాగానే వెంటనే కునుకుబట్టి ప్రశాంతంగా నిద్రపోగలిగినవాడు అందరికన్నా అదృష్టవంతుడు, ధనవంతుడు. కుటుంబంతో ఆనందంగా ఉన్నవాడికి ఈ రెండు ఉంటాయి. ఒక స్నేహితుడిగా నాకు తెలిసినంతవరకు ఈ రెండు నీ దగ్గరున్నాయి అన్నాడు రామారావు. విన్నారు కదా వాళ్ళ అభిప్రాయం. మరి అదృష్టం అంటే మీ అభిప్రాయం ఏంటి? ఒకసారి నాకు కూడా కమెంట్స్లో చెప్పండి. Thank you.